చిక్కు చిక్కు బొం బొం చిక్కు చిక్కు బొం బొం చిందులు వేసే వయసేలే, చిక్కు చిక్కు బొం బొం చిక్కు చిక్కు బొం బొం చిరుతలు దాగే పొగరేలే. వేటకి వేట మన ఆట, వేటుకి వేటు మన బాట, చేతులు కలిపే ఈ పూట తీయని మాట. అందినదేరా మనది, మరి పొందినదేరా మనది, అందనిదైనా మనదే అది అందగనే. చిక్కు చిక్కు.
మీ అందరికీ ఎనీ టైం నా ఎందుకంటే నేను రాజకీయంగా బిజీ అయిపోయాను. అక్కడ మైలవరం, ఇక్కడ పల్లా శ్రీనివాసరావు. నా ఇబ్బందులు నాకు ఉంటాయి. మీకు స్టీల్ సిటీ వీళ్ళు ఉంటారు, తమ్ముడు ఉంటాడు, తమ్ముడికి ఇంట్రెస్ట్ చేసుకొనివ్వండి. ఇప్పుడు 8 థియేటర్లు వేస్తున్నాం, టికెట్ల కొరత. మనవాడు 2 తీసుకుంటాడు, వాళ్ళు 2 తీసుకుంటాడు, ఎన్ని తీసుకుంటారు తీసుకోండి, సినిమా ఫుల్ అయితే రికార్డు వస్తుంది. కానీ దీనికి ఏంటి ఒక్కరోజు ఒక్క పూట షో కోసం మనం మనం వైరు వాడుకోవాలా? నీకు నాకు విభేదాలు రావాలా? ఎవడో మన మధ్య పెట్టాలా? కాబట్టి సోదరులారా, పెద్ద మనసుతో చేతులు ఎత్తి మొక్కుతున్నా. ఎన్నాళ్ళు కష్టపడ్డా 25 సంవత్సరాలు నేను ఇంకా చిన్నతనంగా థియేటర్లకు వచ్చి, నా పిల్లలు అమెరికాలో, ఒక పిల్ల డాక్టర్. కాబట్టి మీరు కూడా ఆలోచించండి, నా స్థాయి మరిచి నేను అక్కడికి వచ్చి నాకు ఆయన ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు, కాపాడుకున్నా. ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటా, కన్వీనర్గా ఎన్నాళ్ళు నన్ను ఉంటే అన్నాళ్ళు. కానీ మీ అందరిని కూడా తీర్చిదిద్దుతా. తమ్ముడికి సోదరుడు పేరు చెప్పాడు, ఇండస్ట్రియల్ బెల్ట్లో దేవరాజ్ సినిమా తర్వాత ఆ వ్యక్తికి ఫోన్ వస్తుంది హీరో గారి ఆఫీస్ నుంచి, అదే ఆ శ్రీనివాస్. ఇతను రికమెండ్ చేస్తే అతను ఆ స్థాయికి వెళ్తున్నాడు, అక్కడ ఆయనలో కలేజా ఉంది. అలాగే ఇంకో సోదరుడు బొడ్డు అరుణ్ కుమార్కి పిలుపు వస్తుంది, జిల్లా అధ్యక్షుడిగా, విశాఖ జిల్లా అధ్యక్షుడిగా ఎన్టీఆర్ ఫ్యాన్ తరఫున ప్రపోజ్ చేయబోతున్నా. మీరు నన్ను నమ్మండి, వీళ్ళందరూ నాకు సహకరించిన వాళ్ళు. ఇక్కడ కొంతమంది సహకరించినా సహకరించకపోయినా, నాతో కొంచెం ఇబ్బంది వచ్చినా, నాకు వాళ్ళతో ఇబ్బంది ఉన్నా నేను బాధపడలా. కానీ నన్ను ఇప్పుడు నమ్మండి, మీ అందరినీ ఉన్న స్థానానికి తీసుకెళ్తా. కానీ మీరు హీరోని ఇక్కడ హైలైట్ చేయండి, ఎవరికైనా నా ఆశీర్వాదం ఉంటుంది. ఎందుకంటే అరుణ్ కుమార్ గారు మొన్న సినిమా అప్పుడు 2 సినిమాలకు కాసి ఎన్ని థియేటర్లు అయినా ఫుల్ చేయాలి రికార్డు. జైలవకుశప్పుడు ఒకే ఒక డిస్ట్రిబ్యూటర్ నాతో ఛాలెంజ్ చేశాడు, నువ్వు 9 థియేటర్లు వేయమన్నావు, వేయకపోతే నువ్వు ఫుల్ చేయకపోతే నువ్వు డబ్బులు కట్టాలన్నాడు. ఛాలెంజ్ రాసుకో, 9 థియేటర్లు 4 ఆటలు ఫుల్ చేసిన ఏకైక హీరో. ఈ రికార్డులు చెప్పుకుంటూ పోతే గాజువాక గడ్డలో ఏ హీరోకి ఆ రికార్డులు రావు, సృష్టించుకోలేరు. 9 థియేటర్లు వేయగలిగారా? రికార్డు కొట్టగలిగారా? కొట్టలేరు, కొట్టబోరు. కొడితే ఇక్కడ శక్తి ఉంది, ఆ శక్తికి సహకరించే శక్తి ఉంది, ఈ శక్తికి సహకరించే వీళ్ళందరూ ఉన్నారు, మీ అందరూ ఉన్నారు.
కాబట్టి సోదరులారా, ఇవాళ చక్కటి సుదినం మాకు అలానే, ఎందుకంటే అదిగో మా మిత్రుడు ఇప్పుడే చెప్పా, జిల్లా అధ్యక్షుడు కాబోతాడు త్వరలో, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా రా. అలాగే మాకు అన్ని విధాల రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ మా అన్న ఎప్పుడైనా నాకు ఒక సోదరుడిగా మళ్ళా మీతో పాటు మీ అందరికీ తెలియని వ్యక్తి ఆ వేగొండ సీన్ గారు. నాకు 25 సంవత్సరాల నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారితో అనుబంధం కాడి నుంచి నాతో ప్రయాణం చేశారు. ఎంతోమంది ఉన్నారు, కానీ ఏ రోజు వీళ్ళని తీసుకొచ్చి మీ దగ్గర నేను బలవంతం చేయలే, మీకే విలువిచ్చా. రేపు మీ సినిమాలు మీరు రిలీజ్ అప్పుడు మీరే హైలైట్ అవ్వండి. మీ నాకేంటంటే మీరు చిన్నతనంతో డిస్ట్రిబ్యూటర్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. చిన్నా గారు, గోపి గారు, ఆనంద్ గారు, మీరు నాకు ఫోన్ కాల్ చేయండి, అన్న ఎన్ని టికెట్లు కావాలి, సినిమా ఆడాలి, కలెక్షన్లు ఉంటే మనం తీయనేమో, ఇది నాకు చెప్పి నన్ను నమ్మి నాకు వదిలేసి మీరు ఇంట్లో పడుకోండి తమ్ముళ్ళు, మీరు ఇంట్లో పడుకోండి. మీకు చేయలేకపోతే, మీరు చేయలేకపోతే ఇంకో నెక్స్ట్ సినిమా నా దగ్గర రామాకండి, నా దగ్గర రామాకండి. కానీ సినిమా అప్పుడు మీరే బ్యానర్లు వేసుకోండి, మీరే చేసుకోండి, టిక్కెట్లు కూడా మీరే అక్కడ తీసుకుంటే గందరగోళ పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఇన్ని గ్రూపులు అవి వస్తున్నాయి కాబట్టి నా ఇంటి దగ్గర పెట్టి ఏ రోజైనా అవమానించానేమో చెప్పమానండి. టికెట్లకు వస్తే ఒక్క రోజైనా అవమానించలా, చక్కగా కూర్చోబెట్టి ఒక పూట లేట్ అయినా ముందు రోజు అవసరమైతే 2 రోజులు ముందు టికెట్లు ఇచ్చింది. కాబట్టి మీరందరూ ఇవాళ సెలబ్రేషన్స్ ఎక్కువ మాట్లాడుతున్నాను అనుకోవద్దు, చెప్పాలి. చెప్పకపోతే మన వాళ్ళందరూ సంగీత ఇప్పుడు ఈ రోజు నుంచి కొత్తగా వెళ్ళండి, మీకు ఫలితం వస్తుంది. ప్రతి ఒక్క ఫ్యాన్స్లో ప్రతి ఒక్కరిని నమ్మండి. ఎందుకంటే సినిమా అప్పుడు ఒక్క రోజు దాని గురించి మాత్రం పొరపాటున కూడా మనలో మనకి అన్నదమ్ముల్లో విభేదాలు వద్దు, మన అన్నదమ్ముల కుటుంబం. కాబట్టి సోదరులారా, మీ అందరికీ ఆశీర్వాదం చేస్తాం. అట్టానే పాపం వాడు ఏడు నుంచో సరే ఫీల్ అవ్వద్దన్న అందరికీ ఇప్పుడు వరకు నా ఎన్నంటుండి 25 సంవత్సరాల్లో సహాయ సహకారాలు అందించిన ప్రతి కుటుంబానికి, ఎందుకంటే శివాద్రి సినిమా కృష్ణ యాదవ్ అనే కుటుంబం చనిపోతే బాధపడుతుంటే పెళ్లికి ఇవ్వలేకపోతే మేము స్టేట్ వైడ్ కన్వీనర్లు అందరూ పట్టుబట్టి దీన్ని కొసరాజు గారి దగ్గర పెట్టి ఆయన సహకారంతో 4,20,000 రూపాయలు ఇచ్చిన చరిత్ర. మన్మథరావు కుటుంబానికి 2 లక్షలు ఇచ్చాం, విశాఖ జిల్లాకు 2 లక్షలు ఇచ్చాం, ఇక్కడ 2 లక్షల పైగా ఇచ్చాం. ఇంకా డబ్బు చాలకపోతే ఈ రోజు నా సొంత నిధుల నుంచి కూడా 3 కుటుంబాలకి ఆర్థిక సాయం అందిస్తున్నాం.
అది భవిష్యత్తులో కూడా గాజువాకలో ప్రతి ఏరియా నుంచి ఒక ఇద్దరు అభిమానులు మాత్రం ఆదుకుంటాం. మిమ్మల్ని అక్కడ నాయకత్వం ఎవరు చేస్తున్నారో ఆ ఏరియాలో వాళ్ళనే పేర్లు అడుగుతాం. అది హీరో గారి ట్రస్ట్ ఇస్తుందా, Nalluru Suryanarayana తెచ్చిస్తాడా అనేది పక్కన పెట్టండి, మీకు అందిద్ది, అది నమ్మండి. ఈరోజు ఇది ఒక ప్రపంచం 11,20,000 రూపాయలు ఈరోజు ఇచ్చామంటే ఉత్తరాంధ్రలో చూసుకోండి ఏ విధంగా అభిమానుల్ని హీరో గారు గుర్తించారు, హీరో గారు ఆఫీస్ అడిగారు, స్టేట్ వైడ్ కన్వీనర్ల ఘనత ఇది. మేమందరం ఏకతాటి మీద ఉండబట్టి ప్రతి జిల్లాలో జరుగుతుంది ఈ కార్యక్రమం. కాబట్టి భవిష్యత్తులో కూడా హీరో గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మాకు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము దిగ్విజయంగా పూర్తి చేసి ఈ రోజు 41వ జన్మ సందర్భంగా మీ అందరి తరఫున, ఇక్కడ వేదిక మీద అందరి తరఫున ఎన్టీఆర్ గారికి మనస్ఫూర్తిగా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లి తెలుగు చిత్ర పరిశ్రమని, భారతదేశ చిత్ర పరిశ్రమని, ప్రపంచవ్యాప్త చిత్ర పరిశ్రమని శాసించే రోజు వస్తుందని చెబుతూ గర్వంగా మీరందరూ కాల ఎగరేసుకునే రోజు కూడా వస్తుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి తమ్ముళ్ళకి సెలవు తీసుకుంటూ, అలాగే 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 హీరో గారు ఒకటి నేర్పారు మనకి, ఫంక్షన్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి, భోజనం చేయండి, వెళ్ళేటప్పుడు మీ ఇళ్ళకే భద్రంగా వెళ్ళాలి అది. కాబట్టి అందరికీ నమస్కారం. జై ఎన్టీఆర్, జై నందమూరి, జోహార్ ఎన్టీఆర్. రేపు ప్రతి స్టీల్ సిటీ, ప్రతి కమిటీలు ఈ విధంగా స్ఫూర్తితో పనిచేసి అందరినీ కలిసికట్టుగా చేసుకుంటే ఇంకా పెద్ద కార్యక్రమం ఇప్పుడు 100 మందితో చేసుకుంటే రేపు వేల మందితో చేసుకునేది కూడా మీకు కల్పించే భాగ్యం నేను ఇస్తాను. ఓకే.
సూర్యనారాయణ గారు ఆర్థిక సహాయం చేస్తున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున బర్త్డే రోజు.
ఇది
నిజంగా మరి నేనైతే ముందు ఆయన చెప్పిన వెంటనే సూర్యనారాయణ గారు అయితే ఫండ్స్ అయిపోయినప్పటికీ కూడా సార్ కొంచెం ఆర్థిక పరిస్థితి దీనికి సరిగా కళ్ళు కనిపించవు, కొంచెం పూర్ అనమాట, తిన్నాను కూడా ఇబ్బంది ఉంది అనేసరికి సూర్యనారాయణ గారు ఆనందం నేను పర్సనల్గా నేను చేస్తానని చెప్పేసి ఆయన మంచి హృదయానికి మనస్ఫూర్తిగా thanks అండి, చాలా చాలా thank you. ఇలాంటి మంచి వ్యక్తికి మీరు చేసినందుకు సూర్యనారాయణ గారికి రుణపడి ఉండాలి ఇప్పుడు కూడా.
అలాగే ఈ 10,000 రూపాయలని స్టీల్ సిటీ ప్రెసిడెంట్, సెక్రటరీ చేతుల మీదుగా ఆయనకు అందివ్వాల్సిందిగా ఇద్దరు చేతులు చాలా చేశారు.
కండ బలమే కాదు గుండె బలమే మాది, దుమ్ము దులిపే జోరు కనరా, కంటి చూపులు చాలు కత్తులెందుకు వేలు, సమరసింహం.
తీరు ఇదిరా. అందిన దేరా మనది, మరి పొందిన దేరా మనది, అందనిదైనా మనదే, అది అందగనే.